మంచి ఆహారంతో పాటు కావాలి స్వచ్ఛమైన నీరు. అదే సనాతన్ జల్. వివరాలకు 8919763872.
ఇప్పుడు వామాచార పద్ధతికి సంబంధించిన దేవతలు ఉంటారు కదా గురుగారు, వీరిని మన రెగ్యులర్ పూజా మందిరంలో ప్రతిష్ఠించుకోవచ్చా? వీటికి వేరే స్థానం ఏమైనా ఉంటుందా?
చాలా వింత ప్రశ్న. అసలు వామాచార దేవతలు అన్న వాళ్ళు వేరేగా ఉంటారా?
అంటే ఇప్పుడు మీరు చెప్పిన వాళ్ళందరూ బలుల్ని ఇట్లాంటివి కోరతారు కదా.
తప్పు. ఎవ్వరు అసలు అమ్మ ఎప్పుడు అమ్మ ఎప్పుడు బలం
అంటే కాదు గురుగారు, మాకు తెలిసిన అమ్మలు ఎవరు? లక్ష్మీదేవి, పార్వతీదేవి, ఇట్లా వీళ్ళు ఉంటారు. వీళ్ళు అమ్మలు, మాకు తెలిసిన అమ్మలు. వీళ్ళు ఏవి కోరరు. వీళ్ళకి పత్రి <chuckles> ఇట్లా ఓ కొబ్బరికాయ కొడితే సంతోషపడతారు. ఈ అమ్మవార్లు కాళికాదేవి ఇవన్నీ ఉగ్ర రూపాలు. ఇవన్నీ ఈ ఉగ్ర రూపాలకు సంబంధించిన అమ్మవార్లందరూ బలులు, రక్తము ఇవి కోరుకుంటారు.
అని ఎవరు చెప్పారు మీకు?
అంటే మాకు మీలాంటి వాళ్ళే చెప్పారు.
కాళికాదేవికి రామకృష్ణ పరమహంస నోటితో చక్కగా ఇలా నోట్లో పెట్టేవాడు అన్న అమ్మవారికి.
<laughs>
ఆవిడ అలా ఏం కోరుకోదు.
ఓకే.
ఎంత అసలు ఆవిడ ఎంత కరుణామయమైనటువంటి స్వరూపం అంటే, ఒకసారి రామకృష్ణ పరమహంస గారికి బాల్యంలోనే వివాహం అయిపోతుంది. ఒకసారి వాళ్ళ ఆవిడ గారు ఇలా వస్తూ ఉన్నటువంటి టైంలో ఆవిడకి భయంకరమైనటువంటి జబ్బు చేస్తే నల్లగా ఉన్న ఆవిడ ఎవరో ఒకళ్ళు వెళ్ళి ఆవిడకి బాగు చేసిన తర్వాత బయటకు వచ్చారని చెప్పి చెప్తారు. ఆ నల్లగా ఉన్న ఆవిడ ఎవరు? కాళికాదేవే కదా.
ఓకే.
ఎవ్వరు అమ్మవారు ఏ స్వరూపం. ఇప్పుడు ఉదాహరణకి మీరే చూడండి, మీ అమ్మగారు ఉన్నారు. మీరు పుట్టినప్పుడు, మీరు పెరిగినప్పుడు, ఇప్పుడు ఉన్న పరిస్థితులను గమనించండి. ఆవిడ ఎప్పుడూ ఒకే రకంగా లేరు. మీకు మీరంటే కోపం వచ్చినప్పుడు పట్టుకుని కొడతా ఉంటే వాళ్ళు భయంకరంగా ఇది.
అవును.
అదే అమ్మ మన మీద విపరీతమైన వాత్సల్యాన్ని కురిపించిన రోజులు, మనకి జాగ్రత్త చెప్పిన రోజులు, ఇవే స్వరూపాలు అమ్మవారివి.
అవును. ఓకే.
ఇప్పుడు బిఎస్ గారు అంటే ఈ ఫోటో ఓకే అయిపోయింది.
అంతే.
ఇది అయిపోయిన తర్వాత మీరు నైట్ ప్యాంట్ వేసుకుంటారు, దాంట్లో మీకుండేటువంటి శక్తి వేరు, మీకుండేటువంటి స్వరూపం వేరు.
అవును.
అలాగే అమ్మవారిలో ఉండేటువంటి రకరకాల శక్తులే. ఇప్పుడు సృష్టి స్థితుల్ని చేయాల్సినటువంటి తల్లి అవసరమైతే కత్తి పట్టుకోవాలి, అవసరమైతే కలం పట్టుకోవాలి.
అవును. ఓకే.
దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ.
మరి ఉగ్రరూప ఆరాధన ఎందుకు? ఈ ఉగ్రదేవత ఆరాధన.
ఉగ్ర రూపంలోనూ ఉంటే బతకనివ్వట్లేదు కదా రాక్షసులు. వాడు ఒకడున్నాడు, మాట్లాడితే వాడు వెళ్ళి మునులు ఋషులు వీళ్ళందరి మీద పడిపోయి సర్వనాశనం చేసేసి, వాళ్ళు కనిపించిన వాళ్ళందరినీ నాశనం చేసేసి, నువ్వు అసలు నాకు ఈ వేద ధర్మమే వద్దు, నేను దీన్ని ఫాలో అవను, కనిపించిన వాడి మీద ఎలా ఉరుకుతాను, వాడిని చంపేస్తానంటే ఆవిడ చూస్తూ ఊరుకోదు కదా.
అవును. ఓకే.
పట్టుకుని పడిగెట్టుకుంటున్న వెళ్తుంటే వాడు ఎలాంటి తాంత్రిక విద్యలు నేర్చుకున్నాడు, వాడిని చంపేసిన తర్వాత వాడి తలకాయలు పెరిగిపోతున్నాయి, లేదా వాడి రక్తం ఎన్ని ప్రాంతాల్లో పడితే అంతమంది రాక్షసులు బతుకుతున్నారు.
ఆ!
అలాంటప్పుడు ఆవిడ భయంకరమైన నాలికను తెరిచి ఆ నాలిక మీద నుంచోబెట్టి వాడి తలకాయ బద్దలైపోయిన తర్వాత నాలిక రక్తం బయటపడకుండా లోపలికి లాగేసి చంపేసింది.
ఆ!
ఆ రూపం ఆవిడది.
ఆ!
ఆ!
ఆవిడ ఆ రూపంలో నువ్వు ధ్యానం చేయదలిస్తే చెయ్యి, ఏదైనా తల్లే.
ఓకే. <laughs> ఓకే. ఓకే.
ఆ ఉగ్రత ఎందుకు వచ్చింది?
అంతేగాని వాళ్ళకి జంతు బలులు, ఈ ఈ రక్త తర్పణాలు అవేం కోరుకోరు అమ్మవార్లు.
ఏముండవు. వాళ్ళు సాధారణంగా ఒక తల్లి, సాత్వికమైనటువంటి తల్లి, ఆవిడ దేన్ని కోరుకోదండి.
అవును. ఓకే.
వాళ్ళు ఎందుకంత ఉగ్రతను పొందవలసి వచ్చింది? ఆ రాక్షసులు చేసే చేష్టలు వాళ్ళు భరించలేక.
అవును సార్. అదే ఇప్పటికి గూడా ఈ మాంత్రికులు వీళ్ళందరూ గూడా కాళికాదేవినే పూజిస్తారు. ఏది పార్వతీదేవినో, లక్ష్మీదేవి పెట్టనో పెట్టుకొని చేయమనంటే చేయరు గదా! మరి ఆ ప్రత్యేకత ఏంటి? ఆ రూపానికి ఉన్న ప్రత్యేకత ఏంటి?
అంటే ఆ టైప్ ఆఫ్ శక్తులు వాళ్ళకి కావాలి.
హ్మ్. ఓకే. ఓకే.
ఆ టైప్ ఆఫ్ శక్తి మీకు కావాలి. మీకు అంత అవసరం ఏముంది?
ఆ!
మీకు ఆ టైప్ ఆఫ్ సిద్ధి కావాల్సిన అవసరం ఏముంది?
అవసరంలా.
మనకేముండదు కదా. మనం పుట్టాం, నీకు అంతగా తెలుసుకోవాలనిపిస్తే అసలు నేను ఎవరు అన్న దానికి ఆన్సర్ తెలుసుకుని ముందుకెళ్ళాలి.
మనకవసరం లేదు. అవును.
అంతేగాని నువ్వు అంత ఉగ్రతను ఆరాధన చేయవలసిన అవసరం మనకేంటి? మీకు అంత భయంకరమైన శత్రువులు ఎవడున్నాడు?
అవును.
ఏముండదు. మాట మాట కూర్చుంటే మహా అయితే మనకున్నది ఓ నాలుగు డబ్బుల గురించో, భూమి గురించో, ఇంకో దాని గురించో డబ్బు తగాదాలు తప్పితే భయంకరమైన గొడవలు ఏం లేవు కదా.
అంతే గదా! అంతే గదా!
మరి అంత భయంకరమైన గొడవలు ఉన్నప్పుడు మరి పాండవులు కౌరవులు ఎంతమంది దేవతలను ఆరాధన చేయాలి వాళ్ళు?
చేయాలి. అవును.
ఎలాంటి వాడు చేశాడు ఉగ్రదేవత ఆరాధన? ఇంద్రజిత్తు చేశాడు.
ఓకే.
రాముడు లక్ష్మణుడు ఏం చేశారు?
ఆ! ఇది జెప్పండి. అసలు ఉగ్రదేవత ఆరాధన ఎవరు జేయాలి?
ఇంద్రజిత్ ఎందుకు చేశాడు? ఇర్రెస్పెక్టివ్, వాడు చేసిన విషయం తప్ప కరెక్టా అన్నది పక్కన పెట్టాయి, నేనే సర్వాధికారాన్ని పొంది ఉండాలి, అంతేగాని నేను ప్రకృతికి పాజిటివ్గా వెళ్ళానా విరుద్ధంగా వెళ్ళానా అన్నది నాకు అనవసరం.
హ్మ్.
నేను ఈ పూజ చేసి ఈ రథం ఎక్కితే వాడు ఎంతటి వాడైనా చచ్చిపోవాల్సిందే.
ఆ!
అలాంటి వాడిని కూడా రాముడు లక్ష్మణుడు సాధారణమైన మానవులు కొట్టారు. వాళ్ళు దేవతలని చెప్పాల, వాళ్ళు.
అవును. అవును.
లక్ష్మణుడు కొట్టాడు ఇంద్రజిత్తుని.
అవును.
ఎలాంటి వాడు ఎంత ఉగ్రత ఉపాసన చేసినా భగవంతుడు ఎప్పుడూ ధర్మం వెనకాల ఉంటాడు.
ఓకే.
ధర్మం ఉన్నవాణ్ణి ఆ ధర్మమే కాపాడుతుంది.
అబ్బా!
మనం ఏమి చేసినా సరే అల్టిమేట్, మీరు ఎవరినైనా చూసుకోండి, ఎంత భయంకరమైన ఉపాసన చేసిన వాళ్ళనైనా చూసుకోండి, ఇప్పుడు చివరికి ఎలా ఉన్నాడు?
అవును. అబ్బా! అద్భుతమైన మాట చెప్పారు. ఉపసంహారం అద్భుతంగా ఉంది. ఇక ఫైనల్ ప్రశ్న. అసలు నేనెవరు అనే దానికి సమాధానం చెప్పండి.
అయ్యో
<laughs>
అయ్యో, మహామహామహులు అసలు తెలుసుకోలేని స్థితిలో. నేను వేమన గారి గురించి చదివినప్పుడు, అంటే అప్పుడు అంటే కొన్ని కొన్ని గ్రంథాల్లో వాళ్ళకి పరశువేది విద్య వీళ్ళని తెలుసు.
అవును. అవును.
పుట్ట వేస్తే వాళ్ళకి బంగారం వచ్చేది.
అవును.
ఆయన అన్ని అనుభవించిన తర్వాత చివరిలో వేదనతోటి శివుడి దగ్గర నుంచుని బాగా ఏమి ఇంతమంది పుడుతున్నారు, ఇంతమంది చక్రవర్తులు పుడుతున్నారు, ఇన్ని కోటీశ్వరులు పుడుతున్నారు, వీళ్ళు చచ్చిపోతున్నారు, వీళ్ళు మళ్ళీ ఎవరో పుడుతున్నారు, వీళ్ళందరూ ఎక్కడికి వెళ్తున్నారు, ఎక్కడి నుండి వస్తున్నారు, ఏమవుతోంది అని రోదన పెడుతూ ఉంటాడు.
అసలెందుకొస్తున్నారు వీళ్ళంతా?
ఎందుకు వస్తున్నారు?
ఆ!
అప్పుడు శివుడు, ఇవన్నీ నీకెందుకు నాయన, నీకేం కావాలి? పంచభక్ష పరమాన్నాలు కావాలా, సిద్ధులు కావాలా, భోగమోక్షాలు కావాలా? అసలు నాకు అవేమొద్దు. వీళ్ళందరూ ఎక్కడికి వెళ్తున్నారు, ఎక్కడికి వస్తున్నారు, ఎలా పుడుతున్నారు, ఎందుకు పుడుతున్నారు, అసలు ఈ శరీరానికంటూ ఏదైనా ఒకటి ఉన్నదా, దీనికి అల్టిమేట్గా ఏదైనా ఉన్నదా? అప్పుడు ఆయనకి ఆయన రాజయోగము అనేటువంటి దాని ద్వారా ఆయన తెలియజేస్తాడు.
హ్మ్.
ఓకే.
అది నేను ఎవరు, లేకపోతే నేను ఎందుకు పుట్టాను, నేను ఎందుకు పుట్టాను, సార్థకత ఏమిటి, ఈ జన్మకున్న సార్థకత ఏమిటి, ఈ ప్రారబ్ధం మనం ఎందుకు అనుభవించవలసి వచ్చింది.
ఎందుకు పుట్టాను? ఎస్. అసలు ఈ జన్మకున్న లక్ష్యం ఏంటి అసలు? యెస్.
ఇప్పుడు అనేక రకాలైనటువంటి వైక్లభ్యాలతోటి పుడుతూ ఉంటాం. కొన్ని కొన్ని కర్మలు ఎలా ఉంటాయంటే, యో నరశాస్త్రమజ్ఞాత్వా జ్యోతిషం ఖలు నిందతి రౌరవం నరకం భూత్వా చాందత్వా చాన్య జన్మని.
అవును.
ఏ నరుడైతే జ్యోతిష్ శాస్త్రము లేదని ఖండిస్తాడో అజ్ఞానంతో, జ్యోతిష్ శాస్త్ర యో నరశాస్త్రం అజ్ఞాత్వా జ్యోతిషం ఖలు నిందతి, ఇది లేదు అని నిందిస్తాడో వాడికి వచ్చే జన్మలన్నీ కూడా అంధత్వము, చాందత్వ చాన్య జన్మని, అన్య జన్మల్లో అంతా గుడ్డితనం వస్తుంది.
ఓకే.
ఇక్కడ జ్యోతిష్యం అనే ఒకటే కాదు, మనకి తెలియని దాన్ని లేదు అని మనం మాట్లాడకూడదు.
రైట్.
మరి తెలుసుకుంటేనే మనకి సముద్రం పైకి కనబడుతోంది కదా, ఇది లోతు లేదని మనం అనకూడదు, దిగితే వాడికి లోతు తెలుస్తుంది.
ఓకే. మనకు <chuckles> తెలుస్తుంది.
అలాగే ఎవడైతే అజ్ఞానంతో దీన్ని నిందిస్తాడో వాడికి, అందుకనే జ్యోతిష్ శాస్త్రం లేదు అని మాట్లాడే వాళ్ళ గురించి నేను ఎప్పుడు వీడియోలు పెట్టను.
ఓకే.
వాడి అజ్ఞానమే వాడిని తినేస్తుంది.
అంతే గదా! ఆ!
ఇక్కడ వాడికి తెలియదు, ఇది వేదంలో షడాంగాల్లో ఒకటి, దీన్ని పాటించిన వాళ్ళు బోల్డు మంది ఉన్నారు, దీని విలువ వాడికి తెలియదు.
అవును.
అది వాడి అజ్ఞానంతో వాడి కళ్ళు వాళ్ళు పొడుచుకుంటున్నప్పుడు వచ్చే జన్మలన్నీ అలాగే ఉంటాయి.
ఓకే.
అలాగే పోయిన జన్మల్లో ఏదైనా ఒక గ్రంథాలు దొబ్బేసిన వాళ్ళు, గురువులను నింద చేసిన వాళ్ళు, పంచమహాపాతకాలు చేసుకున్న వాళ్ళు, వీళ్ళందరూ అనేక రకాల కర్మలు అనుభవిస్తూ ఉన్నప్పుడు మనం ఈ కర్మల నుండి ఎలా బయటపడాలి అన్నది వాళ్ళు చూసుకోకుండా కేవలం డబ్బు సంపాదించడమే పరమావధిగా పెట్టుకుని ఒక పేరు ఒక ప్రఖ్యాత వచ్చిన తర్వాత ఇదే మన జీవితానికి సార్థకత అని భావించి కర్మలు చేయడం మానేస్తారు చూడండి, వాళ్ళందరూ అజ్ఞానులే.
హ్మ్. అవును. ఓకే.
కాశీఖండంలో దివోదాసు అనేటువంటి మహారాజు గారు గొప్ప రాజ్యాన్ని పరిపాలించిన చేసిన తర్వాత అన్నీ వదిలేసి శివుడి దగ్గర ఉంటాడు. ఆయన ఒక కుండం తవ్వుకుని ఒక లింగాన్ని స్థాపించి అక్కడ అభిషేకాలు చేసుకుంటూ ఉంటాడు. ఆయనకి మోక్షం వస్తుంది. అలాగే మన జీవితానికి ఏది సార్థకత, మనం ఎందుకు పుట్టాం, మనకి ఈ ఫీల్డ్లో భగవంతుడు ఇలా ఉంచాడు, దీని ద్వారా మనం ఎవరికైనా సహాయం చేయగలమా?
అది.
పరోపకారార్థమిదం శరీరం.
అవును.
మనకి ఏం చెప్పినా శాస్త్రంలో ఎంత చదివినా, ఎన్ని పురాణాలు చదివినా, ఎన్ని గ్రంథకోటిభి పరోపకారాయ మనం ఈ పరోపకారం చేయాలి.